Pan India star Prabhas గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. డార్లింగ్ సినిమా రిలీజ్ అవుతుందంటే థియేటర్లు దద్దరిల్లిపోతాయి. బాక్సాఫీస్ రికార్డులు బ్రేక్ చేస్తుంది. అలాంటి డార్లింగ్ షేర్ చేసిన ఇన్స్టా స్టోరీ వైరల్ గా మారింది. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడో తెలుసుకోవాలని బాహుబలి 2 కోసం అప్పుడు ప్రేక్షకులు ఎంతలా ఎదురు చూశారో, prabhas పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడా అని అందరూ అంతలా ఎదురు చూస్తున్నారు. అయితే త్వరలోనే ఆ రోజు రాబోతుంది. స్వయంగా ప్రభాసే ఈ విషయాన్ని రివీల్ చేశాడు. రెబల్ స్టార్ నుంచి పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన prabhas ఇప్పటికే 40లోకి అడుగుపెట్టాడు. బాహుబలి రాకముందు నుంచే 10 ఏళ్లుగా prabhas పెళ్లి గురించి చర్చ నడుస్తోంది. ఒకసారి ప్రముఖ హీరోయిన్ తో పెళ్లి అని, మరోసారి బంధువుల అమ్మాయితో అంటూ ఇలా ఎన్నోసార్లు prabhas పెళ్లి వార్తలు వచ్చాయి. కానీ ఏదీ నిజం కాలేదు. ఇటీవల కనీసం అలాంటి వార్తలు కూడా రావడం లేదు. దీంతో బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్ లా prabhas కూడా సింగిల్ గా మిగిలిపోతాడా అనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇలాంటి సమయంలో ఊహించని ప్రకటనతో సర్ప్రైజ్ చేశాడు prabhas. తాజాగా ఇన్స్టాగ్రామ్ లో prabhas ఓ స్టోరీ పెట్టాడు. అందులో డార్లింగ్స్ మొత్తానికి ఒక స్పెషల్ పర్సన్ జీవితంలోకి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ prabhas రాసుకొచ్చాడు. దీంతో ఆ స్పెషల్ పర్సన్ ఎవరా అని అందరూ ఆరాలు తీయడం మొదలుపెట్టారు. కొందరు అభిమానులైతే అనుష్క శెట్టి అయి ఉంటుందని కామెంట్స్ పెడుతున్నారు. మరి prabhas జీవితంలోకి రాబోతున్న ఆ స్పెషల్ పర్సన్ ఎవరు అనేది త్వరలోనే రివీల్ అయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే prabhas నటిస్తున్న కల్కి సినిమాలో కమల్ హాసన్ లుక్ రిలీజ్ చేయనున్నారట. అందుకే కల్కి సినిమాలో భాగంగా ప్రమోషన్స్ కోసమే ఈ పోస్టు పెట్టారని సమాచారం. prabhas కు కమల్ హాసన్ అంటే ఎంతో ఇష్టం. ఇదే విషయాన్ని prabhas కూడా చాలా సార్లు చెప్పారు. మరికొందరు తన వ్యక్తిగత జీవితం గురించి ఏదైనా గుడ్ న్యూస్ చెప్పదలుచుకున్నారా అని కామెంట్లు చేస్తున్నారు. మరి దీనిపై క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.